హలో అండి, మీరు వీడియోలో చూస్తున్న ఈ ఆకు అయితే రణపాల మొక్క ఆకు. రణపాల మొక్కను మనం పెరట్లో పెంచాలి అంటే వేలతో ఉన్న రణపాల మొక్క నాటిన అవసరం లేదు. రణపాల మొక్క యొక్క ఒక ఆకును తెచ్చి నాటినా సరే మనకైతే మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొక్కను పెంచడం చాలా సులభం. కానీ ఈ మొక్క వల్ల మనకు కలిగే ప్రయోజనాలు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మొక్క మనకి ఒక ఔషధంలా పనిచేస్తుంది. డయాబెటీస్, హై బీపీ, అల్సర్, అజీర్ణం, కీళ్ళ నొప్పులు ఇలాంటి చాలా వ్యాధులకైతే ఇది ఔషధంగా పనిచేస్తుందంట. ఈ మొక్క యొక్క ఆకులు రసాలని తాగడం వల్ల, ఆకులు తినడం వల్ల, నెక్స్ట్ ఈ ఆకులను వేడి చేసి గాయాలపై పెట్టడం వల్ల చాలా వ్యాధులను అయితే కంట్రోల్ చేయొచ్చంట. ఇన్ని ఔషధ గుణాలున్న ఈ మొక్క అయితే ప్రతి ఒక్కరి పెరట్లో కూడా తప్పనిసరిగా నాటవలసిందే. కనుక నా వీడియో నచ్చుంటే తప్పనిసరిగా ఈ మొక్కను నాటండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you for watching. Don't forget to click.